రేషన్ బియ్యంతో బీర్ల తయారీ అంట. నూకగా మరపట్టించి సరఫరా. దొడ్డు బియ్యం కిలోకి 10 ఇచ్చి సేకరణ. బియ్యం బదులు నిత్యావసరాలు సరఫరా చేస్తున్న డీలర్లు. సూపర్ కదా, బియ్యం బదులు వాళ్ళే నిత్యావసరాలు ఇస్తున్నారంట. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం మహబూబ్పట్నం గ్రామ శివారులోని రైస్ మిల్లులో నూకలు మరడించడానికి సిద్ధంగా ఉన్న రేషన్ బియ్యం ఇవి. శుక్రవారం మిల్లులో సోదాలు నిర్వహించి 15 క్వింటాల రేషన్ బియ్యాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఓ పక్కన ప్రజలు ఇబ్బంది పడుతుంటే, అంటే ఇలాంటి బియ్యం ఇస్తే ప్రజలు తినే పరిస్థితిలో కూడా లేరు. అట్లాంటి బియ్యం ఇస్తారు మన వాళ్ళు ఇక్కడ. రాష్ట్రంలో పక్కదారి పడుతున్న రేషన్ బియ్యం ఎక్కువ శాతం బీర్ల తయారీ కంపెనీలకు తరలుతుంది. నేరుగా రేషన్ బియ్యాన్ని తరలిస్తుంటే తనిఖీల్లో చిక్కుతామనే భయంతో బియ్యాన్ని నూకగా మార్చి మన రాష్ట్రంతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లోని బీర్ల తయారీ కంపెనీలకు టన్నుల కొద్ది సరఫరా చేస్తున్నారు. దొడ్డు బియ్యంలో గంజి శాతం అధికంగా ఉండడంతో మిగతా పదార్థాలతో కలిసి త్వరగా పులుస్తుంది. తక్కువ ధరకు వస్తుండడంతో బేవరేజెస్ కంపెనీలు వీటి కొనుగోలుపై ఆసక్తి చూపుతున్నాయి. పౌర సరఫరాల శాఖ తనిఖీల్లో ఈ విషయాలు వెలుగు చూశాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని నర్సంపేట, కేసముద్రం, గూడూరు, చెన్నరావుపేట, నెక్కొండ, దుగ్గొండి ప్రాంతాల్లో పలు మిల్లుల్లో రేషన్ బియ్యాన్ని రాత్రిపూట నూకగా మారుస్తున్నారు. ఈ ఘటనలకు సంబంధించి గతేడాది ఉమ్మడి జిల్లాలో 225 కేసులు నమోదయ్యాయి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా కేసులు ఏటా 150 వరకు నమోదవుతున్నాయి. బోధన్ డివిజన్లోని 3 మిల్లులు, నిజామాబాద్ డివిజన్లో 2, ఆర్మూర్ డివిజన్లోని ఒక మిల్లులో బియ్యాన్ని నూకగా మారుస్తున్నారు. ఈ దందాలో దళారులుగా ఉన్న వారిలో అత్యధికులు రౌడీ షీటర్లేనని ఓ పోలీసు అధికారి చెప్పారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనూ పలు మిల్లుల్లో ఈ దందా నడుస్తుంది. ఈ వ్యవహారంపై పలు రేషన్ డీలర్లు కూడా కీలకంగా వ్యవహరిస్తున్నారు. దొడ్డు బియ్యం అవసరం లేదనుకునే లబ్ధిదారుల నుంచి కిలోకు 10 చొప్పున చెల్లించి తీసుకుంటున్నారు. ఆ బియ్యాన్ని మిల్లర్లకు కిలో 15 నుంచి 18 రూపాయలకు విక్రయిస్తున్నారు. మిల్లర్లు వాటిని నూకలుగా మరాడించి బేవరేజెస్ కంపెనీల డిమాండ్ బట్టి 25 నుంచి 30కి అమ్ముతున్నారు. కొన్ని చోట్ల చౌకదారుల దుకాణాల వద్ద కార్డుదారులకు బియ్యం పంపిణీ చేస్తున్న సమాచారం అందగానే ఈ దందాలో ఉన్నవారు అక్కడికి వెళ్లి కిలోకు 10 చొప్పున కొనుగోలు చేసి మిల్లర్లకు విక్రయిస్తున్నారు.